నాయుడుపేట MB News. Naidupeta నడిబొడ్డులో టిడిపి ఎన్నికల ప్రచారం. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో నాయుడుపేట టౌన్ నందు టీడీపీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. పురవీధులన్నీ పసుపుమయంతో జనసంద్రోహంలా మారింది నాయుడుపేట. ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నెలవల విజయశ్రీ మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గంలో అభివృద్ధి చెందాలి అంటే నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలన్నారు. మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో మీ అందరూ మీ బిడ్డల్లా ఆశీర్వదించాలని, అలాగే ఎంపీ వరప్రసాద్ గారిని ఆశీర్వదించాలని ఆమె ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో కొండేపాటి గంగాప్రసాద్, డాక్టర్ పరసారత్నం, శిరసనంబేటి విజయభాస్కర్ రెడ్డి, వాకాటి నారాయణ రెడ్డి, రంగినేని కృష్ణయ్య, ప్రభావతమ్మ మరియు జనసేన నాయకులు, బీజేపీ నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
రా, రా, రా. ఒకటి సైకిల్, ఒకటి కమలం. సుబ్రహ్మణ్యం గారు, బాబా బాబాజులు కృష్ణార్జునులు, బాబా బాబాజులు కృష్ణార్జునులు వస్తున్నారయ్యా. పైకి రమ్మనండి. ఈ రోజు నాయుడుపేట ప్రజలు అఖండ స్వాగతం ఉన్నారు.